Hi guys, welcome back to my channel. So ఈరోజు సండే అనమాట. సండే ఏముంటుంది స్పెషల్గా నేను చూస్తున్నా. సో మా అమ్మ అయితే చికెన్ తెచ్చేసింది. సో చికెన్ని సింపుల్గా మా అమ్మ చాలా నీట్గా ప్రిపేర్ చేస్తుంది. సో ఎవరైనా బ్యాచిలర్స్ కూడా ట్రై చేసుకోవచ్చు. చూడండి, మేమైతే 50 రూపీస్కి తెచ్చుకున్నాం. అంటే మా అమ్మ నేనే ఉంటుండే. సో అందుకని ఇంకా తక్కువ తెచ్చుకొని చేసుకున్నాం అనమాట. సో మార్నింగే చేసేస్తున్నాం చికెన్. సో చికెన్ చూడండి ఎలా ప్రిపేర్ చేస్తుందో. మంచిగా టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసుకొని ఒక బాండి పెట్టి అందులో ఆయిల్ వేసుకొని అండ్ మనం కట్ చేసుకున్నవన్నీ దాంట్లో వేసేయడమే. అవి బాగా మగ్గనివ్వాలన్నమాట. వేయంగానే అటు ఇటు కలిపితే బాగా మగ్గుతుంది. సో దాంట్లోనే మనం అప్పటికప్పుడే అల్లం పేస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది, అంటే స్మెల్ బాగా వస్తుంది. సో అల్లం పేస్ట్ కూడా వేసేసుకున్న తర్వాత ముందుగా కడిగిన చికెన్ ఉంది కదా, దాన్ని దాంట్లో వేసేయడమే. వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. చికెన్, టమోటా అన్నీ మిక్స్ అవ్వాలి. బాగా కలుపుకొని తర్వాత మనకు కొంచెం ఉప్పు కారం అవి వేసుకోవడమే. సో పసుపు చూడండి మా బాబు కూడా వేస్తున్నాడు, అసలు ఇవ్వటం లేదు, గట్టిగా పట్టుకున్నాడు అనమాట, నేనేస్తా నేనేస్తా అన్నట్టుగా. సో పసుపు కూడా వేసేద్దాము. మేము చూడండి ముగ్గురం వీడియో తీసుకుంటే సెల్ఫీ. చూడండి మా ధ్రువన్ గాడు ఎట్లా చూస్తున్నాడు. సో వాడిని సబ్స్క్రైబ్ చేసుకుని వాని కోసమైనా. అలానే కారము తగినంత అనమాట. మీరు స్పైసీ తింటే స్పైసీ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. సో మా కారం కొంచెం కారంగానే ఉంటుంది కాబట్టి మేము తక్కువ వేసుకున్నాం. సో అవి వేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుకోవాలన్నమాట. అలానే ఉప్పు కూడా వేసుకోండి మర్చిపోకుండా. ఉప్పు, కారం, పసుపు నీట్గా వేసుకొని కలుపుకోవాలన్నమాట. అండ్ వాటర్ మాత్రం మీకు మీ ఇష్టం, అంటే కర్రీ ఎక్కువ గ్రేవీగా ఉండాలన్నమాట, ఎక్కువ వేసుకోండి. సో తక్కువ కావాలంటే తక్కువ వాటర్ వేసుకోండి, కానీ ముక్కలు ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగానే వేయాలి. సో దాంట్లోకి మసాలా ప్రిపేర్ చేస్తున్నామన్నమాట. సో ఇవే ధనియాలు, చెక్క, లవంగం అన్నీ వేయించి పట్టడమే. మా బాబుని చూడండి వాకర్లు వేస్తాం. సో దాంట్లో ఉండను, నన్ను తీసేయండి బయటికి అని ఏడుస్తున్నాడు అనమాట. సో అది పట్టాము కదా, దాన్ని మిక్సీ పడితే ఇట్లా మెత్తగా అవుతుంది. ఇంకా దాంట్లో వేసుకుంటే సూపర్గా బాగుంటుంది. చూడండి మేమిద్దరం కొంచెం వేడి తీసుకుంటున్నాం. ధ్రువన్ చూడు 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 చూడు, ఆడుకుందా ఆడుకుందా ఆడుకుందా. సో నా దగ్గర తీసుకొచ్చాను. మా అమ్మ అయితే మళ్ళీ తీసుకెళ్తుంది వంట రూమ్లోకి, దా చికెన్ చూపిస్తా అని చెప్పేసి అనమాట. నేను వస్తా నీ దగ్గరికి, నేను వస్తా అని నా చూపిస్తున్నాడు. సో చూడండి వాళ్ళిద్దరు అయితే వెళ్ళిపోతున్నారు వంట రూమ్లోకి. చూద్దాం చికెన్ ఎంతవరకు వచ్చిందో అని. సో చికెన్ బాండి ఓపెన్ చేస్తే మొత్తం మరుగుతుందనమాట బాగా. అండ్ లాస్ట్కి వచ్చేసింది కాబట్టి దాంట్లో మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నా ఉంటుంది కదా కొబ్బరి పొడి. సో మా ఇంట్లో కొబ్బరి పొడి ఉంటే అది వేసేసాం అనమాట.
కొబ్బరి పొడి అండ్ ధనియాల పొడి ఇందాక మనం వేసుకున్నాం కదా, అది ధనియాల పొడి వేసుకున్నాం. నెక్స్ట్ గరం మసాలా, ఇది కూడా హోమ్ మేడ్ ప్రిపేర్ అనమాట. ఇది అన్ని మసాలాలు ఉన్నాయి దాంట్లో, అన్ని చాలా బాగుంటుంది టేస్ట్ వీటికైతే. అండ్ లాస్ట్ కొత్తిమీర వేసేయడమే. కొత్తిమీర వేసేసుకొని మంచిగా కలుపుకొని అలా పెట్టేస్తే అది ఉడికిపోతుంది అనమాట. సో స్టవ్ తగ్గించి ఒక 5 minutes off, 10 minutes తర్వాత ఆపేయడమే. అండ్ అలాగే వడ చేస్తున్నాం అనమాట దాంట్లో బ్రేక్ఫాస్ట్. ఎవ్రీ సండే పూరి అయితే చేస్తాము, కానీ ఈ సండే మాకు ఎందుకు వడ తినాలనిపించి వడ చేస్తున్నామన్నమాట. సో మనం మినపప్పు నానేసుకుంటే ఒక 4 అవర్స్ బ్యాక్ దాన్ని బాగా పిండి పట్టేసుకొని, సో బాండి లైక్ నూనె కాగిన తర్వాత వేసేయడమే. మా అమ్మ అయితే మంచిగా చేత్తోనే వేస్తుంది, నాకైతే అస్సలు రావు. నాకైతే ఆ చేత్తో అయితే అస్సలు రావు అనమాట. నేనైతే అది కవర్ ఉంటుంది కదా దాంతో అయితే వెళ్తా, కానీ చేత్తో వేస్తే కొంచెం లడ్డుగా వస్తుంది. అది కవర్తో అయితే మాత్రం చాలా సన్నగా వస్తుంది. సో నేనైతే మా బాబుని మా అమ్మ ఎత్తుకుందని చెప్పేసి నేను దాన్ని చూస్తున్నాను అనమాట, వడ కాగిందా లేదని చెప్పేసి. సో నీట్గా కలుపుకుంటున్నా చూడండి, కలర్ అయితే చేంజ్ అవ్వాలి. చూడండి ఇట్లా ఇట్లా చేంజ్ అవుతే మంచిగా బాయిల్ అయినట్టు. ఇంకేముంది, మనం తీసేసుకోవడమే అన్నీ నీట్గా. సో ఈ కాంబినేషన్ మీకు ఎంతమందికి ఇష్టం ఇట్లా వడ చికెన్ మనం సండే స్పెషల్గా చేసుకొని తింటే బాగుంటుంది కదా. మేమిద్దరే ఉన్నాం కాబట్టి కొన్ని చేసేసుకున్నాం అనమాట. సో ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఎలా ఉందో అనేసి. మా బాబు చూడండి పక్కన మనం పెడితే అవి చూసి వచ్చేస్తున్నాడు నా దగ్గరికి, నాకు కావాలి, చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడు తినాలని. కానీ మేమే ఇంకా ఏం పెట్టట్లేదు, అంటే ఇవి కాదు ఫ్రూట్స్ కూడా ఏం పెట్టట్లేదు. 6 మంత్ వచ్చింది కానీ ఇంకా ఏం 7th month start చేస్తామని చెప్పేసి ఇంకా ఏం పెట్టలేదు అనమాట. సో సరే అట్లే ఉండి అని చెప్పేసి మా అమ్మ అయితే వీడియో తీస్తుంది. సో చూడండి ముక్క అలా కొంచెం తుంచుకొని వడ కొంచెం తీసుకొని తింటే చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది చికెన్లోకి. సో మీరు కూడా ట్రై చేయండి ఇట్లా వడ అండ్ చికెన్ కాంబినేషన్ ఎప్పుడో ఒకసారైనా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో చూడు ఎంత బాగుంది.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
సో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.